శ్రీ గురుభ్యో నమః. శ్రీ వైష్ణవీదేవ్యై నమః. ప్రస్తుత సమాజంలో ఒక విషయం బాగా ట్రెండ్ అవుతోందండి. ఎవరి అభిప్రాయాలో తెలియదు, ఏ సిద్ధాంత గ్రంథాలు చెప్తున్నారో తెలియదు, కానీ ఒకటి బాగా ప్రాచుర్యం పొందింది. ప్రతి వాళ్ళు కూడా డెలివరీ టైం అయిందండి, ఓ ముహూర్తం పెట్టండి, ఆపరేషన్ చేస్తానన్నారు డాక్టర్ గారు. మనం ఏ మీరు ఏ సమయం చెప్తే ఆ సమయానికి ఆపరేషన్ చేస్తారు. ఎప్పుడు జనం అవ్వాలి అనేటువంటిది మన చేతిలో లేదు. మనం ఆర్టిఫిషియల్గా ఆధారపడి దాన్ని చేస్తే జాతకం నిర్ణయం ఎలా చేస్తాం? ఎన్ని గంటలు ఎన్ని నిమిషాలు పుట్టాలి అని చెప్తే దానికి జాతకానికి ఎలా అన్వయిస్తాం? అయితే మరి వీళ్ళందరూ చెప్పేటటువంటిది ఏమిటి? ఇన్ని గంటలు చేయండి, అన్ని గంటలు చేయండి అని ఇలా రకరకాల రకరకాలుగా సమయ సమయ నిర్ధారణ చేసి డాక్టర్ గారికి సజెషన్ చేస్తున్నారు. అయితే దీంట్లో ఉన్న విషయం ఏమిటో చూద్దాం. జాతక నిర్ణయానికి ఎప్పుడూ కూడా ఈ రోజు ఆ రోజున ఏమీ ఉండదండి. ప్రస్తుత సమాజంలో ఉండేటువంటిది సైన్స్ అభివృద్ధి చెందినటువంటి తరువాత నార్మల్ డెలివరీ కష్టమైతే అందు గురించి ఆపరేషన్స్ అనేవి పుట్టబడ్డాయి. దానికి సైన్స్కి మనకు ధన్యవాదాలు సమర్పించాలి. ఎందుకంటే సైన్స్ అభివృద్ధి చెంద చెందకపోతే పూర్వం ఈ డెలివరీ టైంలోనే చాలామంది తల్లి బిడ్డలు ఇబ్బంది పడ్డారు. అటువంటి ఉన్నతమైన స్థితికి సైన్స్ అభివృద్ధి చెందింది. అయితే మరి జాతకం జాతకం జాతకంలాగే చూడాలి. అంతేగాని దాన్ని మన చేతిలో చూసుకొని మనమే భగవంతుడని చెప్పేసి దాన్ని ఒక టైం పెట్టుకొని ఆ టైం ప్రకారం డెలివరీ చేస్తే వాడి భవిష్యత్తు ఎలా ఉంటుందో నువ్వు చెప్పడానికి అవ్వదు. అయితే మరి ఈ సిద్ధాంతాలందరూ చెప్పేది ఏమిటి? ఏమిటి చెప్తున్నారంటే దోష నక్షత్రాలు లేనటువంటి సమయం చెప్తున్నారు. జ్యేష్ఠ, మూల, విశాఖ, చెత్త ఇలాంటి నక్షత్రాలు లేనటువంటి ముహూర్తాలు చెప్తున్నారు. మరి దీనివల్ల ఏమైనా జాతకం మారుతుందా అంటే జాతకం ఎప్పుడూ కూడా మారదండి. ఏం చేత మారదంటే ఇద్దరు కవల పిల్లలు పుడతారు. మ్యాక్సిమం ఎంత డిఫరెన్స్ ఉంటుంది? రెండు నిమిషాలు, మూడు నిమిషాలు, ఐదు నిమిషాల లోపలే ఇద్దరు తాలూకు సమయ నిర్ధారణ జరుగుతుంది. మరి ఇద్దరికీ జాతకం ఒకేలాగా ఉంటుందంటారా? నక్షత్రం అదే కదా, రాశి అదే కదా, లగ్నం కూడా అదే కదా, ఏమీ మారలేదు కదా, నవాంశ కూడా మారలేదు. మరి జాతకం మరి ఇద్దరిదే ఒకేలా వెళ్తుందా? జీవితం వెళ్ళదు కదా. దీన్ని బట్టి మనకు అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే ఈ సమయం అనేది మనం పట్టుకొని వేలాడకూడదు.
తొమ్మిది మాసాలు అయిన తర్వాత డాక్టర్ గారు ఫిక్స్ చేస్తారు, ఫలానా ఈ రోజు నుంచి ఈ రోజు వరకు డెలివరీ అవ్వడానికి అవకాశం ఉన్నది అన్నప్పుడు. అది వైద్యో నారాయణో హరి అని చెప్పి పెద్దలు ఒక వచనం చెప్పారు. ఎంచేదంటే ఆయనే సాక్షాత్ భగవత్ స్వరూపం. ఆయనకి మళ్ళీ సజెషన్ ఇవ్వకూడదు, మనం గైడ్లైన్స్ ఇవ్వకూడదు, ఇలా చేయండి అలా చేయండి అని చెప్పేసి. ఆయన చేతిలో మనం పెడితే ఆయన ఎప్పుడు ఆపరేషన్ చెయ్యాలి, ఎప్పుడు నార్మల్ డిజైన్ అంటే నార్మల్ డెలివరీ చెయ్యాలి అనేది నిర్ణయం ఆయన నిర్ణయం చెయ్యాలి. అంతే తప్పించి నువ్వు నువ్వు సిద్ధాంత్ గారు నేను చేసేది కాదు. అందుచేత ఎప్పటికైనా సరే దాని మీద కొద్దిగా అవగాహన ఏర్పరచుకొని జనాలు ఆ జోలికి వెళ్లకుండా ఉండండి. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. సాధారణంగా ఈ మధ్యకాలంలో ఆదివారం పూట హాస్పిటల్లో డెలివరీ అయిన వారు ఎవరు ఉండరు. నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ఆది ఆదివారం నాడు ఎవరు జననం అయి ఉండరు. కారణం, డాక్టర్ గారు హాస్పిటల్లో ఆదివారం నాడు దొరకరు కాబట్టి. రేర్ వన్ పర్సెంట్ ఎక్కడో ఉంటే ఉండాలి తప్ప ఎక్కడా కూడా సర్వసాధారణంగా ఉండరు. మరి సాధారణంగా తొంభై తొమ్మిది శాతం డెలివరీ అన్నీ కూడా సిజేరియన్ డెలివరీలో కూడా ఎప్పుడు అవుతాయి హాస్పిటల్లో అంటే ఏ వారం పడితే ఆ వారం, ఒక్క శనివారం సాయంత్రం నాలుగు దాటిన తర్వాత మాత్రమే అవుతాయి ఆపరేషన్స్ అన్నీ కూడాను. అంటే దీనివల్ల మనకు తెలిసింది ఏమిటి అంటే మన చేతిలో ఆ శిశువు తాలూకు భవిష్యత్తు మనం చేతి నిర్ణయం చేయడానికి కుదరదు. అయితే మరి ఎందుకు చెప్తున్నారు? దోష నక్షత్రం కాకపోతే ఈ దోష నక్షత్రంలో పుట్టిన వాళ్ళు రాజయోగం పొందిన వాళ్ళు లేరా? మంచి నక్షత్రంలో పుట్టిన వాళ్ళందరూ కూడా దరిద్రం అనుభవించిన వాళ్ళు లేరా? ఇది కాదు అసలు. మరి వీళ్ళు చెప్పింది ఏమిటి? మంచి నక్షత్రము అంటే దోష నక్షత్రము అంటే శాంతి నక్షత్రం కానటువంటిది అని వాళ్ళ దృష్టిలో ఒక అభిప్రాయం. అది సదభిప్రాయం కాదు, దురభిప్రాయం. నక్షత్రాలు అన్నీ మంచివే. ఏ నక్షత్రం చెడ్డదని చెప్తాం మనం? ఫలానా నక్షత్రం చాలా చెడ్డది అని చెప్పి మీరేం చెప్పడానికి అవుతుందా? ఎప్పుడూ లేదే. అన్ని నక్షత్రాలు, మూలా నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం, విశాఖ నక్షత్రం, మీ ఇష్టం వచ్చిన నక్షత్రం తీసుకోండి, అన్నీ మంచివే, అన్నీ రాజయోగ నక్షత్రాలే. కానీ ఆ పుట్టిన సమయం ఏదైతే ఉందో విత్ ఇన్ సెకండ్స్, దాన్ని బట్టి శిశువు తాలూకు జాతకం మారుతుందో తప్పించి నువ్వు నేను ఫలానా నక్షత్రం వాళ్ళకు కాదు అంటే కుదరదు అది. అంచేత దీని ఆధారం తీసుకొని మీరు ఎప్పుడూ కూడా ఆపరేషన్ చేయించకండి. నార్మల్ డెలివరీకి ప్రయత్నం చేయండి. అవకాశం లేదు, అది డాక్టర్ గారి చేతిలో విషయం. ప్రస్తుత సాయం ప్రస్తుత ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా ఆపరేషన్ చేయవలసిన పరిస్థితి వస్తుంది శారీరక పరిస్థితులను బట్టి. అంచేత వైద్యుడే నారాయణుడు కాబట్టి ఆయనకి అవకాశం ఇచ్చి ఎప్పుడు చెయ్యాలి అనుకుంటే అప్పుడే మాత్రమే చెయ్యమనండి. అది నిర్ధారణ చేయాలి తప్పించి దానికో ముహూర్తం పెట్టి డెలివరీకి ఇలా ముహూర్తం చేసి అది సమంజసం కాదు, భావ్యం కాదు అది.
కావాలంటే శాంతి నక్షత్రం అయితే ఏమిటవుతుంది? పంతులు గారికి ఇచ్చే డబ్బులు అవుతాయి. శాంతి నక్షత్రం కాక మంచి నక్షత్రంలో జన్మమైంది, ఏమిటి మిగిలింది? శాంతి నక్షత్రం తాలూకు ఆ పంతులు గారు చేసే ఫీజు మిగిలింది మీకు, అంతే తప్ప అంతకన్నా ఏమీ మిగలదు. జాతకం నిర్ణయం నువ్వు నిర్ణయం చేయడానికి కుదరదు, ఏ పంతులు గారు చేయడానికి కుదరదు. జాతకాన్ని ఎప్పుడు కూడా ఏ సిద్ధాంతి గారు పలానా ఎన్ని గంటలు పుడితే కుదరదు. అందు గురించి ఆ ట్రెండింగ్ అనేది కొద్దిగా ఆపుదాం. ఎప్పుడు కూడా శాస్త్ర ప్రా శాస్త్ర ప్రమాణాలు కూడా ఎలా తయారయ్యాయంటే, సైన్స్ అభివృద్ధి చెందింది, అద్భుతంగా జరిగింది. కానీ అందులో కొంత కొంతమంది బాగా చదివింది దాన్ని కూడా వక్ర మార్గం పట్టించి, ఆ వైద్య శాస్త్రాన్ని కూడా వక్ర మార్గం తిరిగి ఒకవేళ మనకు దాని మీద అవగాహన లేకపోయినా సరే మనం అక్కడ వైద్యశాలకు వెళ్ళిన తర్వాత వాళ్ళే మనకు సజెషన్, ఎన్ని గంటలు చేయమంటారు, ఆపరేషన్ ఎన్ని గంటలు చేయమంటారు అని డాక్టర్స్ అడిగే పరిస్థితి వచ్చింది అంటే ఎంతలా ట్రెండింగ్ ఉందో చూడండి ఒకసారి. అంచేత అది మీరు ఎప్పుడూ ఫాలో అవ్వకూడదు. అది ఎక్కడ కూడా సిద్ధాంత గ్రంథాలు ఎక్కడా రాయలేదు. వ్యక్తి తాలూకు జాతకాన్ని నిర్ణయించడానికి నీకు ఎక్కడా కూడా అవకాశం లేదు. అందు గురించి అందరూ కూడా దీని మీద ఒక మంచి అభిప్రాయాన్ని ఏర్పరచుకొని ఈ రోజు నుంచి ఎప్పుడు డెలివరీ సమయం ఆసన్నమైనా ఆ బాధ్యత పూర్తిగా ఆ డాక్టర్ గారు వైద్యుడి తాలూకు భుజస్కంధాల మీద పెట్టి ఎప్పుడు చెయ్యాలనుకుంటే మీరు అప్పుడు చెయ్యండి. దానికి ముహూర్తాలు అవి లేవని చెప్పి నిర్ణయం చేయండి. ఆ రోజు అమావాస్య అవనండి, చవితి అవనండి, ద్వాదశం అవనండి, నక్షత్రం జ్యేష్ఠం అవనండి, మూలం అవనండి, మీకెందుకు అవన్నీ? అది ఆ రాజయోగంలో ఉన్నదేమో ఆ జ్యేష్ఠ నక్షత్రంలో, ఆ మూల నక్షత్రంలో ఎవరు చూశారు? అంచేత దోష నక్షత్రము ఇది మంచి నక్షత్రం అని చెప్పడానికి ఎక్కడా కూడా ఆధారాలు అంటూ లేవు. అందు గురించి జాగ్రత్తగా అవగాహన కల్పించుకొని వైద్య శాస్త్రానికి విలువిచ్చి, వైద్యులు కూడా ఆ శాస్త్రం మీద చదువుకున్నారు కాబట్టి శాస్త్రం శాస్త్రంలాగా చూడండి, వక్ర మార్గం పట్టించకండి. సిద్ధాంతాలు కూడా అంతే, దానికో ముహూర్తం పెట్టి ఎలా చెయ్యాలి అలా చేయాలని దానిలో భయపెడతావు, ఇన్ని గంటలు పుట్టాలి అన్ని గంటలు పుట్టాలని చెప్పి నిర్ణయం చేయడానికి ఎవడిచ్చాడు అధికారం? ఎక్కడైనా అవకాశం ఉన్నదా? లేదే. అంచేత అందరూ కూడా జాగ్రత్తగా ఆలోచించి ఈ రోజు నుంచి దీన్ని పక్కన పెట్టవలసిందిగా కోరుచున్నాం. నమస్కారం.